Hi friends, welcome to the B L drama with Priya channel. ఈరోజు ఈ వీడియోలో don't say no డ్రామాలో ఎపిసోడ్ లెవెన్ని explain చేసుకుందాం. స్టార్టింగ్లో ఒక అమ్మాయి లియోతో మాట్లాడుతూ ఉంటుంది. తనకి వేరే టీం బాస్కెట్బాల్ కెప్టెన్ అయిన క్వింగ్ మన ఫియట్ విషయంలో ఏం ప్లాన్ చేస్తున్నాడో చెప్తాను అంటుంది. లియో సరేనని చెప్పమంటాడు. నేనెందుకు నీకు హెల్ప్ చేయాలి, నువ్వెప్పుడు నాతో ప్రేమగా నడుచుకోలేదు అని తను వెళ్ళిపోబోతుంటుంది. లియో తనని ఆపి నీకేం కావాలి అని అడుగుతాడు. నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను ఒకసారి ముద్దు పెట్టుకుంటాను అంటుంది. దానికి లియో ఒప్పుకోడు. అయితే ఫియట్కి ఏం జరిగినా నువ్వు పట్టించుకోవా అంటూ తను కిస్ చేస్తుంది. లియో సైలెంట్గా ఉండి ఇప్పుడు నువ్వు సాటిస్ఫై అయ్యావా, ఇక అతని ప్లాన్ ఏంటో చెప్పు అంటాడు. ఆమె నేను చెప్పను, నువ్వు నన్ను చాలా తక్కువగా చూస్తున్నావు, నువ్వు నన్ను సాటిస్ఫై చేసే వరకు నేను అతని ప్లాన్ చెప్పను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా వేరొక అమ్మాయి ఫొటోస్ తీసుంటుంది. వాళ్ళిద్దరూ కింగ్ యొక్క ప్లాన్ ప్రకారం ఇదంతా చేస్తూ ఉంటారు. అలాగే ఆ అమ్మాయికి వీళ్ళిద్దరూ కిస్ పెట్టుకునేటప్పుడు ఫియట్ దాన్ని చూస్తూ వీళ్ళిద్దరిని తప్పుగా అనుకుని ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడని తెలుస్తుంది. ఇది విని వాళ్ళు సంతోషపడుతూ కింగ్కి ఫోన్ చేసి మన ప్లాన్ వర్క్ అవుతుంది అని హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. తర్వాత ఫియట్ ఒంటరిగా కూర్చొని జరిగింది గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. లియో అక్కడికి రాగానే కన్నీళ్లు తుడుచుకొని తను చదువుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఫియట్ని ఏమి ఇక్కడున్నావని అడిగితే, లేదు ఈరోజు చదవాల్సి ఉంది, నేను ఇక్కడే నిద్రపోతాను అని చాలా క్యాజువల్గా చెప్తాడు. సో లియోకి ఎటువంటి అనుమానం రాదు. సరే త్వరగా నిద్రపో, స్వీట్ డ్రీమ్స్ అని తను వెళ్ళిపోతాడు. లియో అక్కడి నుంచి వెళ్ళిపోయాక తను ఆలోచిస్తూ, నువ్వు లియోని నమ్మాలి, తను నిన్ను మోసం చేయడు, ఎందుకు నేను ఇంతలా బాధపడుతున్నాను అని ఆలోచిస్తూ నిద్రపోతాడు. నెక్స్ట్ డే ఫియట్ దాని గురించి ఆలోచిస్తూ చాలా డల్గా కాలేజీకి వెళ్తాడు. తన ఫ్రెండ్స్ ఏమైందని అడిగితే, నేను ఎక్స్పెక్ట్ చేయని విషయం ఒకటి జరిగింది, అది ఒకవేళ జరిగే అవకాశం కూడా ఉంది అంటూ తను చెప్తూ ఉన్నప్పుడే నిన్న లియోని ముద్దు పెట్టుకున్న అమ్మాయి అక్కడికి వచ్చి వాళ్ళని పలకరిస్తుంటుంది. తనని చూడగానే ఫియట్కి చాలా కోపం వచ్చేస్తుంది. తను ఫియట్ని ఒంటరిగా నిలబెట్టి మాట్లాడుతూ, నేను లియోని ఇష్టపడుతున్న విషయం నీకు తెలుసా అని అడిగితే, నేనెందుకు తెలుసుకోవాలి, నీ పేరేంటో కూడా నాకు తెలియదు అని తను చాలా యారగెంట్గా చెప్తాడు. పక్కన తన ఫ్రెండ్స్ ఇదంతా దాక్కుని చాటుగా చూస్తూ ఫియట్ చాలా కోపంగా ఉండటంతో వాళ్ళు చాలా సస్పీషియస్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ విషయం గురించి లియోకి చెప్పాలి అని ఒకడంటే, లేదు లియో కంటే ముందు యాన్కి చెప్దాము అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక్కడ ఫియట్ చాలా యారగెంట్గా, ఏంటి గొడవ పడాలని వచ్చావా, నువ్వు తప్పుడు వ్యక్తి దగ్గరకు వచ్చావు, టైం వేస్ట్ చేసుకోబాకు, మెచ్యూర్గా ప్రవర్తించు అంటాడు. ఈ అమ్మాయి ఏమో చాలా సీరియస్గా, అంత కాన్ఫిడెంట్గా ఉన్నావా నువ్వు, లియో ఇప్పటి వరకు ఒక అమ్మాయితో డేట్ చేయలేదు కాబట్టే నీ వెనక తిరుగుతున్నాడు, అదే తను ఒక్కసారి అమ్మాయితో డేట్ చేశాడంటే ఇంకా నిన్ను పట్టించుకోడు అంటూ ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది. అవును నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను, మరి నీ కాన్ఫిడెన్స్కి కారణం ఏంటని ఫియట్ అడుగుతాడు. ఆ అమ్మాయి మాట్లాడుతూ, లియో పేరెంట్స్ గురించి మన ఇద్దరికి తెలుసు, వాళ్ళ పరువు కోసం లియోకి తప్పకుండా చివరికి ఒక అమ్మాయితో పెళ్లి చేస్తారు అని చెప్తుంది. వాళ్ళేం అలా చెయ్యరు అని ఫియట్ అంటాడు.
ఆ అమ్మాయి ఏమో సరే కొన్ని రోజులు లియోని నా దగ్గర వదిలేసేయ్, అప్పుడు నేను నీకు ప్రూవ్ చేస్తాను అంటుంది. ఫియట్ సీరియస్గా ఏంటి పగటి కలలు కంటున్నావా, మేలుకొని మెచ్యూర్గా ప్రవర్తించు, రియాలిటీలో ఉండు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ అమ్మాయి ఫియట్ కాన్ఫిడెన్స్ చూసి చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మ్యాచ్లో లియో టీం మళ్ళీ ఎక్కువ స్కోర్ చేసి విన్ అవుతారు. ఈసారి వీళ్ళు ఫైనల్స్కి వెళ్తామని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకో పక్క లియో అమ్మాయితో మళ్ళీ మాట్లాడుతూ ఉంటాడు. అమ్మాయి తనని రెచ్చగొడుతూ నువ్వు నన్ను సాటిస్ఫై చేస్తేనే నేను నీకు కింగ్ ప్లాన్ గురించి చెప్తాను, లేకపోతే నువ్వు అతన్ని ఫైనల్స్లో ఎదుర్కొన్నప్పుడు అతను తన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తాడు, ఇది నీకు ఓకేనా అంటూ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. లియో ఇక వేరే దారి లేక తనని కిస్ చేయాలి అనుకుంటాడు, కానీ తన వల్ల కాదు. అంతలో ఫియట్ అటువైపు వెళ్తూ మధ్యలో వచ్చి చప్పట్లు కొడుతూ ఉంటాడు. లియో నువ్వు అనుకునేలా కాదు అని చెప్పబోతుంటే it's okay, నేనేం వరీ అవ్వట్లేదు అని ఫియట్ అంటాడు. అమ్మాయి వైపు తిరిగి నువ్వు నా బాయ్ ఫ్రెండ్ని సాటిస్ఫై చేయగలను అనుకుంటున్నావా, అది నీ వల్ల కాదని నీ మొహం చూస్తేనే అర్థమైపోతుంది. లియో నాకు చాలా సంవత్సరాలుగా తెలుసు, నీకు చాలా తక్కువ తెలుసు, నువ్వు నాతో కంపేర్ చేసుకోబాకు, నీ వల్ల అసలు కాదు అంటూ పద లియో అందరూ మన కోసం వెయిట్ చేస్తున్నారు అని తీసుకొని వెళ్ళబోతుంటాడు. లేదు ముందు నేను నీకు జరిగిందంతా explain చేస్తాను అని లియో అంటుంటే పర్వాలేదు, ఇలాంటి లూజర్స్ మన ఇద్దరిని బ్రేకప్ చేయడానికి ఇలాంటి ప్లాన్స్ అంతా వేసుకొని వస్తారు అని ఫియట్ చాలా నార్మల్గా మాట్లాడతాడు. కొంచెం దూరం వెళ్ళాక టీం నీ కోసం ఎదురు చూస్తుంది, నువ్వు ముందు వెళ్ళు, నేను కారులో ఒకటి మర్చిపోయాను తీసుకొస్తాను అంటాడు. లియో తన చేయి పట్టుకొని నేను ఆమె గురించి explain చేస్తాను అంటుంటే వద్దు, అది నా చెవుల్ని పొల్యూట్ చేస్తుంది, ఏం పర్వాలేదు నేనంతా అర్థం చేసుకోగలను అంటూ తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. నెక్స్ట్ ఫియట్ ఇదంతా తలుచుకొని లియో ఎప్పటికీ నన్ను చీట్ చేయడు అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అలా సాయంత్రం అయిపోతుంది. అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే తనకి కింగ్ అప్పుడే కాల్ చేస్తాడు. నేను నీతో కాసేపు మాట్లాడాలి, జస్ట్ క్యాజువల్ గా మాట్లాడతాను, ఫైనల్ మ్యాచ్ గురించి మాత్రమే మాట్లాడదాము, ఇంకా ఇతర విషయాల గురించి కానీ ఏం మాట్లాడను అంటాడు. ఫియట్ ఏమో ఫస్ట్ సీరియస్గా తనతో మాట్లాడడానికి ఒప్పుకోడు. కింగ్ అప్పుడు లియో గురించి చెప్తూ తనను ఒక జూనియర్ అమ్మాయి ప్రేమిస్తుందని, వాళ్ళ పేరెంట్స్ వీళ్ళకిద్దరికి పెళ్లి చేయాలనుకుంటున్నారని ఏదేదో ఒక స్టోరీ కల్పిస్తాడు. ఇది వినంగానే ఫియట్ కాస్త టెన్షన్ అయిపోయి మాట్లాడడానికి ఒప్పుకుంటాడు. ఇంకో పక్క ఫియట్ లియో కోసం మొత్తం వెతుకుతూ ఉంటాడు. అంతలో అమ్మాయి మళ్ళీ వచ్చి కింగ్ ఫియట్ ని పిలిచాడన్న విషయం గురించి చెప్పేస్తుంది. ఇది విని లియో సీరియస్ అవుతుంటాడు. తర్వాత ఫియట్ కింగ్ ని కలిసినప్పుడు అతను డ్రింక్ తాగమని ఆఫర్ చేస్తూ ముందు మాట్లాడకుండా సైలెంట్ గా ఉంటాడు. ఫియట్ ఏమీ తాగడానికి ఒప్పుకోడు. కింగ్ ఫోర్స్ చేయడంతో మంచినీళ్ళు తెప్పించుకొని తాగుతాడు. ఆల్రెడీ కింగ్ ఒక ప్లాన్ వేసి ఆ వాటర్లోనే ఒక డ్రగ్ ని కల్పించేసి ఉంటాడు. దీన్ని తాగాక తను మత్తులో పడిపోయి ఉంటాడు. ఇదే అదునుగా చేసుకుని కింగ్ అతనికి డ్రింక్ కూడా తాగిపిస్తూ ఉంటాడు. మన ఫియట్ చాలా దిగులుగా లియో నన్ను మోసం చేయొద్దు అని బాధపడుతూ తన మీదే పడిపోతాడు.
మీ ఇద్దరు ఈజీగా మ్యానిపులేట్ అయిపోతారంటూ కింగ్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నప్పుడే అక్కడికి లియో వస్తాడు. నా బాయ్ ఫ్రెండ్కి దూరంగా ఉండమని చెప్పాను కదా అంటూ కింగ్ను కొడతాడు. కింగ్ ఏమో నవ్వుతూ పాత అలవాట్లను దూరం చేసుకోవడం అంత ఈజీ కాదు అంటూ వెటకారం చేస్తూ ఉంటే లియో అతన్ని కొట్టేసి ఫియట్ని తీసుకుని వెళ్ళిపోతాడు. తర్వాత అమ్మాయి కింగ్తో మాట్లాడుతూ దెబ్బలు తిన్నా కూడా ఇలా నవ్వుతున్నావేంటి అని అడిగితే ప్లాన్ అయితే సక్సెస్ అవుతుంది, ఈ చిన్న దెబ్బలు పెద్ద విషయమే కాదు అని కింగ్ అంటాడు. ఈ అమ్మాయి మాట్లాడుతూ వాళ్ళిద్దరూ బ్రేకప్ అయిపోయాక నేను మా నాన్నకి చెప్పి లియోకి దగ్గర అవుతాను అంటుంది. కింగ్ వచ్చి వాళ్ళిద్దరూ బ్రేకప్ చేసుకుంటారని ఖచ్చితంగా చెప్పలేను, కానీ ఇది వరకులా మాత్రం ఉండరు అంటాడు. ఆ అమ్మాయి సంతోషపడుతూ నేను లియోకి దగ్గర అవ్వకపోయినా పర్వాలేదు, తన జీవితంలోకి ఎవరూ రాకుండా చేస్తాను, లియోని ఎంత ప్రేమిస్తున్నానో అంతకంటే ఎక్కువగా నేను ఫియట్ని ద్వేషిస్తున్నాను అని మాట్లాడుతుంటుంది. అలాగే కింగ్తో కాస్త రొమాంటిక్గా నడుచుకుంటూ ఉంటుంది. తర్వాత లియోన్ అండ్ ఫాబ్ని చూపిస్తారు. తను లియోన్ వాళ్ళ మమ్మీ అరేంజ్ చేసిన పార్టీకి రిజెక్ట్ చేసి ఉంటాడు. సో ఆమెకు ఒకసారి సారీ చెప్తానంటుంటే లియోన్ పర్వాలేదులే అంటాడు. ఈ వీకెండ్కి మన ఇద్దరం కలుద్దామా అని అంటే ఫోబేమో తను చిల్డ్రన్స్ని కలవడానికి వెళ్తున్నానని అంటాడు. అది విని లియోన్ అప్సెట్ అయినా సరే కాస్త హ్యాపీగా ఫీల్ అవుతాడు. నువ్వు ఇలా ఉండటమే నాకు చాలా ఇష్టం అని చెప్తాడు. ఫోబ్ అప్పుడు తన ఫాదర్ డ్రీమ్ గురించి చెప్తాడు. మా నాన్నకి అవసరంలో ఉండే వాళ్ళకి హెల్ప్ చేయడం అంటే చాలా ఇష్టం, నేను కూడా ఆయన డ్రీమ్ని ఫాలో చేస్తున్నాను, దాన్ని నేను చాలా ప్రేమిస్తున్నాను. అవసరంలో ఉండే వాళ్ళకి హెల్ప్ చేసినప్పుడు వాళ్ళ ముఖం మీద వచ్చే సంతోషం అంటే నాకు చాలా ఇష్టము అంటాడు. ఇలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకో పక్క ఫియట్ నిద్రపోతూ ఉంటే పక్కనే లియో చాలా కోపంగా కూర్చొని ఉంటాడు. ఫియట్ లేచి ఏం జరిగింది అని అంటే లియో సీరియస్గా నువ్వు తాగేస్తున్నావు, నేనే నిన్ను ఇంటికి తీసుకొని వచ్చాను అంటాడు. అలాగే తను చాలా కోపంగా నువ్వు కింగ్ని హక్ చేసుకుని ఉన్నావు, అది చూసినప్పుడు నాకు చాలా కోపం వచ్చింది, దానివల్ల నన్ను నేను చాలా బాధ పెట్టుకుంటున్నాను అని చాలా కోపంగా చెప్తూ ఉంటాడు. ఫియట్ ఏమో నాకేం గుర్తు రావటం లేదు, కానీ నేను కింగ్ని మాత్రం హక్ చేసుకోలేదు అంటాడు. లియో సీరియస్గా మీ ఇద్దరి మధ్య ఏం జరగలేదని నాకు తెలుసు, కానీ నువ్వు కింగ్ని కలవడానికి ఎందుకు వెళ్ళావు? మీ ఇద్దరి మధ్య జరిగే రొమాంటిక్ సీన్ నేను చూడాలనుకున్నావా? దాన్ని చూసి నేను ఎంత బాధపడుతున్నానో తెలుసా? కింగ్ మన ఇద్దరి పైన మైండ్ గేమ్స్ ఆడుతున్నాడు, మన ఫ్రెండ్స్గా ఉన్నప్పుడే బాగునింది, నీ వల్ల నేను చాలా బాధపడుతున్నాను అని నోరు జారి మాట అనేస్తాడు. ఇది విన్నాక ఫియట్ చాలా బాధపడుతూ నువ్వు నా మీద చాలా కోపంగా ఉన్నావా? ఫ్రెండ్స్గా ఉన్నప్పుడే నీకు బాగునిందా? అయితే మనం తిరిగి ఫ్రెండ్స్గానే ఉందాము అంటాడు. ఇది విని లియోకి ఒక్కసారిగా ఆక్సిజన్ అందలేనంత పని అయిపోతుంది. ఫియట్ ఏమో ఇక నుంచి మనం ఫ్రెండ్స్ మాత్రమే అంటూ అక్కడి నుంచి వెళ్ళబోతూ నిన్ను హర్ట్ చేసినందుకు నన్ను క్షమించు అని బాధగా వెళ్ళిపోతాడు. లియో అదే చైర్లో కదలకుండా కూర్చొని ఉంటాడు. ఫియట్ వెళ్ళిపోగానే తన చేతులు చూసుకుని ఒక్కసారిగా ఏడవడం స్టార్ట్ చేస్తాడు. తర్వాత ఫియట్ తన ఫ్రెండ్ ఇంట్లో ఉంటాడు. తన ఆరోగ్యం అస్సలు బాగుండదు. ఫ్రెండ్కి ఫియట్తో ఎలా మాట్లాడి ఎలా కన్సోల్ చేయాలి అనేది తెలీదు. సో ఫుడ్ తినడానికి వెళ్దాంపా, బయట ఏదైనా రెస్టారెంట్కి వెళ్దాంపా, ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసుకుందామా అని విసిగిస్తూ ఉంటాడు. నువ్వు రాంగ్ ప్లేస్కి వచ్చావురా, నాకు నిన్ను ఎలా ఓదార్చాలో తెలీదు అంటుంటాడు. పర్వాలేదు, నేను ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను అని ఫియట్ చెప్తాడు. తన ఫ్రెండ్ కాసేపు సైలెంట్గా ఉండి అసలు నీకు లియోకి ఏం జరిగిందో నాకు తెలీదు, I think మీరు మీ డేటింగ్ని మళ్ళీ స్టార్ట్ చేయడం మంచిదేమో అంటూ ఉంటే ఫియట్ చాలా డల్గా మేము ఇప్పుడు లవర్స్ కాదు, మేము తిరిగి ఫ్రెండ్స్ అయిపోయామంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇది విని తన ఫ్రెండ్ షాక్ అయ్యి ఇది చాలా బ్యాడ్ అంటూ తన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి పిలుస్తాడు. ఇంకో పక్క లియోకి ఒక పీడకల వస్తూ ఉంటుంది. అందులో ఫియట్ వేరొక అబ్బాయితో డేట్ చేస్తున్నట్టు కనిపిస్తాడు. దాంతో తను చాలా బాధగా చూస్తూ ఉంటాడు. పక్కన ఒక వాయిస్ ఓవర్ వినిపిస్తూ పైకిలే, నువ్వెక్కువ గాయపడక ముందే మేలుకో అంటూ వినిపిస్తూ ఉంటే తను ఒక్కసారిగా నిద్రలో నుంచి మేలుకొని గట్టిగా కాలు పీల్చుకుంటూ ఉంటాడు. అలాగే ఫియట్ని గుర్తు చేసుకొని చాలా ఏడుస్తూ ఉంటాడు. తర్వాత ఒంటరిగా కూర్చొని కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయకుండా ఫియట్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడికి లియోన్ సీరియస్గా వచ్చి ఫోన్ ఎత్తి మాట్లాడి నేను మా అన్నయ్యతో మాట్లాడతాను, మీరు ఫోన్ చేయడం ఆపేయండి అని పక్కన కూర్చుంటాడు. నువ్వు బాస్కెట్ బాల్ ప్రాక్టీస్కి వెళ్ళటం లేదు, ఫియట్ కూడా వెళ్ళటం లేదు, త్వరలో మ్యాచ్ రాబోతుంది, కనీసం నువ్వు క్లాసెస్కి కూడా అటెండ్ అవ్వట్లేదు, నీ ఫ్రెండ్స్ నీ గురించి ఎంత వరి అవుతున్నారో తెలుసా అని అడుగుతూ ఉంటే లియో చాలా దిగులుగా ఫియట్ నాతో తిరిగి ఫ్రెండ్స్ అయిపోదామన్నాడు అంటాడు. పక్కనే లియోన్ వచ్చి అయితే నువ్వు దానికి ఒప్పుకున్నావా అని అడిగితే మరి నన్నేం చేయమంటావు, ఒకవేళ నేను ఫియట్ కోసం వెళ్తే అతను నన్ను రిజెక్ట్ చేయొచ్చు, నాకు దూరంగా వెళ్ళిపోవచ్చు, ఇలా అయితే కనీసం తనతో ఒక ఫ్రెండ్ లాగైనా ఉండగలుగుతాను, తను నా పక్కన ఉన్నంత వరకు తన కోసం ఏదైనా చేస్తాను అని తను బాధపడుతూ ఉంటాడు. లియోన్ వాళ్ళ అన్నను ఓదారుస్తూ వాళ్ళ అన్న పడుతున్న బాధను చూసి కంట్రోల్ చేసుకోలేకపోతుంటాడు. మరోపక్క ఫియట్ని వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి తీసుకొని వెళ్ళి ఎలాగైనా లియోతో మాట్లాడించాలి అనుకుంటారు. దానికి ఫియట్ ఒప్పుకోడు, నేను రాను, తను నా మొహం చూడాలనుకోవట్లేదని చెప్పాడు అని ఏదేదో మాట్లాడుతుంటే అదంతా నిజం కాదు, కెప్టెన్ అలాగే వైస్ కెప్టెన్ ఇలా ఉంటే టీం ఏమైపోతుంది, వాళ్ళు ఏమనుకుంటారు అని వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఫియట్ వచ్చి నేను కోరుకున్న విధంగా ఒకవేళ తను నాతో ఫ్రెండ్గానే ఉంటే నాతో ఉంటాడా, నా మొహం చూస్తాడా, నాతో మాట్లాడతాడా అంటూ తను ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ అమ్మాయి వచ్చి నువ్వు ఫ్రెండ్గా చూడాలనుకుంటున్న లియో వేరొకరితో ఉంటే నువ్వు చూసి తట్టుకోగలవా అని అడుగుతుంది. ఈ మాట విన్నప్పుడు ఫియట్ ఒక్కసారిగా బాధపడుతూ ఉంటే ఇతను మన మాట వినడు అంటూ వాళ్ళిద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకో పక్క లియో కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇద్దరికిద్దరు ఒకరికొకరు తలుచుకొని చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. నెక్స్ట్ లియో వాళ్ళ అమ్మ ఒక పార్టీని అరేంజ్ చేస్తుంటారు. అక్కడ ఒక ఆమెతో మాట్లాడుతూ నా ఇద్దరు కొడుకుల్ని పరిచయం చేయడానికి ఈ పార్టీని అరేంజ్ చేశాను అని చెప్తుంది. ఆమె వెళ్ళిపోయాక లియో ఫాదర్తో చెప్తూ నేను నా ఇద్దరు కొడుకుల యొక్క పార్ట్నర్స్ని పరిచయం చేయడానికి ఈ పార్టీని అరేంజ్ చేశాను అంటారు. అంకులేమో వాళ్ళ పార్ట్నర్స్ ఇక్కడికి రావడానికి ఇష్టపడకపోతే నువ్వు వాళ్ళని ఫోర్స్ చేయొద్దు అంటాడు. ఆంటీ సరేనంటూ ఫాబ్ అయితే ఇక్కడికి రావడానికి సిగ్గుపడుతూ ఉండొచ్చు, ఫియట్ మాత్రం తప్పకుండా వస్తాడు, తన కోసం నేను ఒక అవుట్ఫిట్ని కూడా సిద్ధం చేశాను. ఇందాక లియో దగ్గరికి వెళ్ళి ఫియట్ గురించి అడిగితే అతను తన గురించి ఏమీ మాట్లాడట్లేదు, చాలా సైలెంట్గా ఉన్నాడు. ఈ పార్టీలోకి కానీ ఫియట్ రాకపోతే నేను నీ కొడుకు పైన తప్పకుండా కోప్పడతాను అని అరుస్తూ ఉంటారు. అంకుల్ వచ్చి వాడు నాకు మాత్రమే కొడుకు కాదు, నీకు కూడా కొడుకే అని చెప్తాడు. అదంతా నాకు తెలీదు, నేను ఫియట్ కోసం అవుట్ఫిట్ని పంపించాను, తను తప్పకుండా రావాలి అని ఆంటీ అంటారు.
అంకుల్ వచ్చి సరేలే పార్టీ ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, కాస్త ఎదురు చూద్దామని చెప్తాడు. ఇంకో పక్క లియో ఒంటరిగా నిలబడుకొని లాకెట్ చూసుకొని బాధపడుతూ ఉంటే లియోన్ అక్కడికి వస్తాడు. నువ్వు ఫియట్ కోసం అంతగా బాధపడుతూ ఉంటే అతన్ని తిరిగి పొందడానికి ఏదో ఒకటి చేయొచ్చు కదా అంటాడు. దానికి లియో తను ఫియట్ యొక్క ఫీలింగ్స్ గురించి కేర్ చేస్తున్నానని చెప్తాడు. లియోనేమో నీకు ఇది మరీ టూ మచ్గా అనిపించటం లేదా, నేనే గనక నీ స్థానంలో ఉంటే ఫియట్ని నాకు దూరంగా వెళ్ళనివ్వను అంటూ అన్నని ఓదార్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత లియో తన లాకెట్ని పట్టుకొని బాధపడుతూ ఉంటాడు. ఇంకో పక్క ఫియట్ ఏమో ఆంటీ పంపించిన అవుట్ఫిట్ని చూస్తూ ఉంటాడు. అంతలో తన ఫ్రెండ్స్ వచ్చి లియోని ప్రేమిస్తున్న అమ్మాయి ఏదో రీల్ చేస్తుంటే ఆ వీడియోని చూపిస్తారు. తను కూడా ఈ పార్టీకి అటెండ్ అవుతుందని చెప్తారు. ఇది విని ఫియట్ ఆలోచిస్తూ ఉంటే తన ఫ్రెండ్ మాట్లాడుతూ నువ్వు లియోని ప్రేమిస్తున్నావు, తనని ఇలాగే వదిలిపెట్టేస్తావా అని అడుగుతాడు. దాంతో ఫియట్ కూడా ఆ పార్టీకి వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. నెక్స్ట్ పార్టీలో లియో దగ్గరికి అమ్మాయి వచ్చి నాతో జాయిన్ అవ్వు అని పిలుస్తూ ఉంటుంది. లియో సీరియస్గా చూసి వెనక్కి వెళ్ళిపోతుంటే అప్పుడే యాన్ వచ్చి నువ్వు నాతో జాయిన్ అవ్వు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే తన ఫ్రెండే కాబట్టి లియో ఒప్పుకుంటాడు. మిగిలిన తన ఫ్రెండ్స్ ఎక్కడున్నారని అడిగితే వాళ్ళు వస్తూ ఉన్నారని చెప్తుంది. అలాగే లియోకి ట్రై చేస్తున్న అమ్మాయిని కొంచెం అవమానించి అక్కడ నుంచి లియోని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే ఆ అమ్మాయి లియోని సీరియస్గా పిలుస్తూ ఉంటుంది. అంతలో అక్కడికి ఫియట్ ఎంట్రీ ఇస్తాడు. ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు అలా చూసుకుంటూ ఉంటారు. ఇలా ఈ ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ రాబోయేది ఫైనల్ ఎపిసోడ్. మీరు తప్పకుండా మిస్ కావద్దని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లేట్ అయినందుకు క్షమించండి. అలాగే మీ ఒపీనియన్ తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.